Hi friends, welcome to our channel. So ఈ నెలలో ఆగస్టు నెలలో రెండు తెలుగు రాష్ట్రాల్లో అయితే భారీగానైతే స్కూళ్లకు, కాలేజీలకు సెలవులు ఉండనున్నాయి. ఆగస్టు నెలలో విద్యార్థులకు భారీ సెలవులు అయితే రానున్నాయి. ఈ నెలలో ఎక్కువ సెలవులతో పాటు ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం ఉంది కాబట్టి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా పిల్లలకు ఆటలు, చదువుల్లో పోటీలు కూడా నిర్వహించి ప్రత్యేక బహుమతులు అయితే అందించడం అయితే జరుగుతుంది. ఇక ఆగస్టు నెలలో విద్యార్థులకు భారీగా స్కూళ్ళకు హాలిడేస్ రానున్నాయి. ఆగస్టు నెలలో పాఠశాలలకు ఎప్పుడెప్పుడు సెలవులు ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆగస్టు నెలలో మొత్తం నాలుగు ఆదివారాలు, అంటే నాలుగు తారీఖు, పదకొండు తారీఖు, పద్దెనిమిది, అదేవిధంగా ఇరవై ఐదు తారీఖు నాడైతే సెలవులు అయితే ఉండనున్నాయి. దీంతో పాటు రెండవ శనివారం ఆగస్టు పది రోజున కూడా విద్యార్థులకైతే సెలవు ఉంటుంది. అయితే కొన్ని వాటిల్లో ఆగస్టు ఇరవై నాలుగున అంటే నాలుగో శనివారం కూడా ఉండనుంది. మొత్తం మీద నాలుగు అవి రెండు శనివారాలతో కలిపి ఆరు సాధారణ సెలవులు ఉండేటటువంటి అవకాశం ఉంది స్కూళ్ళకు మరియు కాలేజీలకు. అయితే ఆగస్టు తొమ్మిదవ తేదీన అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఈ రోజున సెలవు ప్రకటించేటటువంటి అవకాశం ఉంది. ప్రపంచ దేశాలు కొన్ని ఆదివాసీ రాష్ట్రాలు ఇప్పటికే సెలవు ప్రకటించడం అయితే జరిగింది. తెలంగాణలోనూ ఆగస్టు తొమ్మిదిన సెలవు ప్రకటించాలని చెప్పేసి మంత్రి సీతక్క కూడా సీఎంకు విజ్ఞప్తి అయితే చేయడం జరిగింది. దానికి సీఎం గారు సానుకూలంగానే స్పందించినట్టయితే తెలుస్తుంది. ఆగస్టు పదిహేనున స్వాతంత్ర దినోత్సవం పబ్లిక్ హాలిడే అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇక ఆగస్టు పదహారున వరలక్ష్మి వ్రతం, తెలుగు రాష్ట్రాల్లో వరలక్ష్మి వ్రతానికి స్కూల్ హాలిడేస్ అయితే ఉంటుంది. ఇక పంతొమ్మిదిన రాఖీ బంధన్, అంటే ఈరోజు రక్షాబంధన్ కాబట్టి ఆ రోజు కూడా సెలవు అయితే ఉంటుంది. అంతేకాకుండా ఆగస్ట్ ఇరవై ఆరున శ్రీకృష్ణ జన్మాష్టమి ఉంది, ఈరోజు కూడా సెలవు అయితే ఉంటుంది. దాదాపు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెలలో స్కూల్స్, కాలేజీలకు పది రోజుల వరకు అయితే సెలవులు అయితే రానున్నాయి. అలాగే ఏదైనా బందులు కానీ భారీ వర్షాల వల్ల స్కూళ్ళు, కాలేజీలు సెలవులు ప్రకటిస్తే వాటి సంఖ్య ఇంకా పెరిగేటటువంటి అవకాశం అయితే ఉంది. అయితే వేరువేరు పాఠశాలలు వేరువేరు హాలిడే షెడ్యూల్స్ అయితే కలిగి ఉంటాయి. కొన్నింటికి ప్రతి వారం రెండు రోజులు సెలవులు అయితే ఉంటాయి, మరికొన్నింటికి తక్కువ సెలవులు ఉంటాయి. ప్లే గ్రూప్ స్కూళ్ళకు మరిన్ని సెలవులు ఉండవచ్చు. అయితే విద్యార్థులు నివసిస్తున్న రాష్ట్రం లేదా ప్రాంతం, అదేవిధంగా పాఠశాలను బట్టి పైన పేర్కొన్నటువంటి కొన్ని స్కూల్స్కి సెలవులు ఉండొచ్చు లేదా ఉండకపోవచ్చు. హాలిడేస్ గురించి పాఠశాలల యాజమాన్యాన్ని అడిగి తెలుసుకోవచ్చు. ఇక ఆగస్టు నెలలో ఖచ్చితంగా సెలవుల గురించి తెలుసుకోవడానికి విద్యార్థులు, తల్లిదండ్రులు సంబంధిత స్కూల్ హాలిడే షెడ్యూల్ను చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మొత్తానికైతే దాదాపుగా పది రోజులు అయితే హాలిడేస్ అయితే రానున్నాయి ఈ యొక్క ఆగస్టు మంత్లో. ఏ ఏ రోజులు అనేది ఆల్రెడీ చెప్పడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. మరి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకోండి. Thank you thank you for watching.